Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కుషాయిగూడలో ఒక దారుణమైన సంఘటన జరిగింది సార్. తండ్రిని కొడుకే అందరూ పబ్లిక్ చూస్తుండగా, వందల మంది చూస్తుండగా దారుణంగా నరికి చంపేశాడు సార్. అసలు ఇష్యూలో ఏం జరిగింది? అయితే ఈ మధ్య కాలంలో చూస్తున్నాం సార్, చాలా పబ్లిక్ గా హత్యలు జరుగుతున్నాయి. అందరూ చూస్తుండగానే అతను చంపడాలు చూస్తున్నాం. మొన్నే జాతీయ రహదారి మీద ఆ ఇద్దరు తమ్ముళ్ళు అన్నం చంపేస్తారు, అందరూ చూస్తున్నా కానీ ఇప్పుడు కూడా పబ్లిక్ చూస్తుండగా చంపేస్తున్నారు. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
యా, నువ్వు అన్నట్టు ఈ మధ్య పబ్లిక్గా చంపడం అనేది పెరిగింది. మొన్ననే మనకి ఉమేష్ అనే ఒక అతన్ని వాళ్ళ తమ్ముడు రాకేష్, లక్ష్మణ్ కజిన్ వీళ్ళు ఒక నలుగురు ఐదుగురు వచ్చి పబ్లిక్గా అతన్ని నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో చంపేశారు. ఆ ఉమేష్ తాగి ఇంటికి వచ్చి అల్లరి చేస్తున్నాడు అనే కారణంతో వాళ్ళు చంపేసినట్టుగా అర్థమవుతుంది. అట్లాగే మొన్న జనార్దన్ రావు అనే ఒక ఎనభై ఆరేళ్ల ఇండస్ట్రియలిస్ట్ని వాళ్ళ మనవడు అతి దారుణంగా డెబ్బై పైన కత్తిపోటులో పొడిచి చంపేశాడు, కీర్తి తేజ్ అనే మనవడు. సో అంటే ఇలాగ సొంత బంధువుల్ని, అన్నల్ని, లేకపోతే తమ్ముల్ని, అత్తమామల్ని ఇలాగా కాల్చి చంపేయడాలు ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఎక్కువగా మనకి వినిపిస్తున్నాయి, మనం చాలా చెప్పుకుంటున్నాం కూడా. సో రీసెంట్గా మొన్న ఏమైందంటే అక్కడ మన కుషాయిగూడ దగ్గర ఈసీఐఎల్ బస్ స్టాండ్ దాటిన తర్వాత హఠాత్తుగా ఒక అతను పరిగెత్తుకుంటా వచ్చాడు. అతని వెనక ఇంకొక కుర్రవాడు పరిగెత్తుకుంటా వచ్చి కత్తితో పొడిచి వెళ్ళిపోయాడు నింపాదిగా నడుచుకుంటూ. అక్కడ ఉన్న జనమందరూ వందల మంది జనం ఉన్నారు. అది ఎప్పుడంటే నాలుగు గంటల నలభై నిమిషాలు, అంటే ఐదు గంటలు సాయంత్రం. ఐదు గంటలు అంటే పట్టపగలాగే ఉంది, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి వందల మంది ఉంటున్నారు. వాళ్ళంతా సడన్గా చూస్తే ఇదేమి షూటింగ్ ఏమనుకున్నారంట వాళ్ళు. అంటే జరిగిన పద్ధతి చూస్తే ఇదేం షూటింగ్ అనుకున్నారు. తర్వాత అర్థమైంది అతని కేకలు, బ్లడ్ కారడం, ఇతని కుర్రాడు నింపాదిగా నడుచుకోవడం, దాంతో ఒక్కసారి కకావికలై భయంతో పరుగులు తీశారు. కొంతమంది వీడియోలు తీశారు దూరం నుంచి. సో పోలీసులు వచ్చి అతన్ని అయితే పట్టుకున్నారు కుర్రాడిని. ఆ అబ్బాయి పేరు సాయి కుమార్, ఆ చనిపోయిన వాడి పేరు ఆరెల్లి మొగిలి. అయితే ఎవరు ఈ అబ్బాయి ఎవరు, అతను ఎవరు అనేది చూసినప్పుడు ఇంకా పోలీసులు షాక్ అయ్యారు. అతను ఎవరో కాదు, సొంత నాన్న, కన్న తండ్రి, ఈ అబ్బాయి కన్న కొడుకు. సో ఈ అబ్బాయి ఎందుకు ఇంత కసిగా వచ్చి దాదాపు ఫిఫ్టీన్ కత్తిపోట్లు ఉన్నాయి పోస్ట్ మార్టంలో చూస్తే బాడీలో పదిహేను కత్తిపోట్లు ఉన్నాయని చెప్తున్నారు. సో పదిహేను కత్తిపోట్లు కసిగా ఎందుకు అబ్బాయి ఎట్లా పొడిచాడు, తరిమి తరిమి మరి ఎందుకు చంపాడు అనేది చూసినప్పుడు వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. ఈయన ఈ మొగిలి అనే ఆయనకి బాగా మందు తాగే అలవాటు ఉంది. ఆ మందు తాగి రోజు వచ్చి వేధిస్తూ ఉన్నాడు. ఇద్దరు కూడా ప్యాకర్స్ అండ్ మూవర్స్లో పనిచేస్తారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక ప్యాకర్స్ అండ్ మూవర్స్లో పనిచేస్తారు. ఇద్దరికి వచ్చిన డబ్బుల్లో కొడుకేమో బుద్ధిగా ఇంట్లో ఇస్తున్నాడు, ఇతనేమో మొత్తం డబ్బుల్ని తా తగలేసి తాగేసి గమ్మున ఉండకుండా వచ్చి ఇంట్లో గొడవలు పెట్టుకోవడం, భార్యను కొట్టడం, ఇవన్నీ రోజు చేస్తుంటే ఇతను చాలా కాలం భరిస్తూ వచ్చాడు. వార్నింగ్లు ఇచ్చాడు చాలాసార్లు కొడుకు, ఇతను వినలేదు. దాంతో ఈ అబ్బాయి ఏమనుకున్నా అంటే తన్ని చం చంపేస్తానని కూడా ఆయనకి చెప్పాడు. ఆయన తాగుబోతు కాబట్టి ఈ అబ్బాయి మాటలే పట్టించుకోలేదు. దాంతో ఈ అబ్బాయి చంపేద్దామని డిసైడ్ అయ్యాడు. సో డిసైడ్ అయ్యి బైక్లో బయలుదేరాడు. తండ్రి ఏమో బస్ ఎక్కి ఆర్టీసీ బస్ ఎక్కి బయలుదేరితే వెనకాల కొడుకు ఫాలో అవడం మొదలుపెట్టాడు. ఈయన బస్సు అక్కడ ఈసీఐఎల్ బస్ టెర్మినల్ దగ్గర బస్సు దిగి బయటకు వచ్చి బయట నడుచుకుంటూ వెళ్తుంటే ఇతను వచ్చి బైక్ ఆపి ఒక్కసారిగా వచ్చి తన మీదకి కత్తి విసిరి ఇది చేసేసరికి అతను భయంతో పరుగులు తీశాడు.
ఓకే.
అతన్ని తరిమి ఇతను తరిమేసరికి పడిపోయాడు. పడిపోయినాక అతన్ని పొడి చేశాడు. పొడి చేసి నింపాదిగా నడుచుకుంటూ వెళ్ళాడు. అంటే ఆ అబ్బాయి ముందే డిసైడ్ అయ్యాడు, ఇలా చంపాలి, పబ్లిక్లోనే చంపాలి, చంపిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే జైలుకి వెళ్దాం, మళ్ళీ బెయిల్ మీద బయటకు వద్దాం అని ముందుగానే అంతా అతను డిసైడ్ అయ్యి ఈ పని చేశాడని చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఈ మా ఈ విధంగా పబ్లిక్గా ఎందుకు ఇలాగ చాలా సా ఈ మధ్య తరచుగా జరుగుతున్నాయి అనే దానికి దీనికి యాక్చువల్గా సైకలాజికల్ రీజన్స్ కూడా ఉన్నాయి. చాలా కాలం మనం చాలామంది సైకాలజిస్టులు దీని మీద రీసెర్చ్ చేశారు. దీంట్లో బేసిక్గా ఏంటంటే ఒక ఫీలింగ్ పవర్ఫుల్ అంటారు. అంటే తను నేను పవర్ఫుల్ వ్యక్తిని, నేను వీడికంటే పవర్ పవర్ఫుల్ గై అన్న ఒక వాళ్ళు వాళ్ళు అసెప్ట్ చేసుకోవడానికి చంపుతారు అనేది ఒకటి ఉందన్నమాట. అట్లాగే అటెన్షన్ సీకింగ్ అంటారు. అంటే పబ్లిక్గా చంపడం వల్ల అందరూ కూడా ఇతను గుర్తిస్తారు, అటెన్షన్ అనేది ఉంటుంది, ఇతను ఒక పాపులర్ అవుతాడు. రేపు జైల్లో కూడా ఇతనికి ఖైదీలు వేరే రకంగా చూస్తారు. అంటే కొద్దిగా భయము గౌరవం రెండు ఇస్తారు ఇలాంటి వాళ్ళకి ఖైదీలు కూడా.
Okay.
ఎందుకంటే మా ఇతను పబ్లిక్గా చంపినోడు అంటే కొద్దిగా ఖైదీలు వార్డర్లు కూడా జైలుకి వెళ్ళినా కూడా ఇతని పట్ల కొంత భయంగా ఉంటారు. సో అటువంటి ఒక పబ్లిక్ సీకింగ్ బిహేవియర్ కూడా ఉంటుంది అనమాట. రెండోది రివెంజ్ అనేది ఏమి కళ్ళు మూసుకుపోతుంది. రివెంజ్లో ఏమవుతుందంటే ఎట్లయినా చంపాలి చంపాలి చంపాలి, ఇది ఎక్కువ కాలం ఈ అబ్బాయిలో పేరుకుపోయింది. ఆ రివెంజ్ అనేది నువ్వు ఎక్కడ చంపుతున్నావు ఎలా చంపుతున్నావు కూడా ఒక్కోసారి తెలియదు అనమాట. అందుకని వాళ్ళు వాళ్ళకి ఇంకెవరు కనబడరు, జనం కానీ ఎవరు కనబడరు, ఆ వ్యక్తి కనబడుతుంటాడు. ఆ రివెంజ్ అనేది అట్లా అంత ఇదవుతుంది. రెండోది సైకోసిస్ అంటారు, పారానాయిడ్ అంటారు. ఈ పారానాయిడ్ అంటే ఒక రకమైన భయం ఉంటుంది లోపల, వీళ్ళని బతికితే మనకు డేంజరు అన్న భయం ఉంటుంది. సైకోసిస్ పారానాయిడ్ బిహేవియర్ కూడా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే థ్రిల్లింగ్ సైకోపతి అని కూడా అంటారు. థ్రిల్లింగ్ సైకోపతి అంటే ఒక థ్రిల్ వస్తుంది. మర్డర్లో చాలామంది ఎందుకు హత్యల్లో ప్రొఫెషనల్గా చేస్తారంటే ప్రొఫెషనల్గా చేయడంలో, హత్య చేయడంలో ఒక థ్రిల్ వస్తుంది. మనకి చిన్నప్పుడు కూడా తొమ్మిదిలో లేకపోతే ఇట్లాంటి తూనిగలు ఇట్లాంటి వాటిని పట్టుకొని పిల్లలు చంపుతుంటారు. ఎందుకు? వాళ్ళకి ఒక థ్రిల్ వస్తుంది. ఒక జీవిని చంపడం అనేది ఒక థ్రిల్ క్రియేట్ చేస్తుంది.
Okay.
అలాగే మనిషిని చంపడం థ్రిల్ సీకింగ్ బిహేవియర్ కూడా వీళ్ళకి ఉంటుంది. వీటన్నిటికంటే కూడా కాంటాజియన్ ఎఫెక్ట్ అంటారు దీన్నే, వెర్దర్ ఎఫెక్ట్ అంటారు. కాంటాజియన్ ఎఫెక్ట్ అంటే
హ్మ్.
ఒక రకంగా హత్యలు కానీ ఆత్మహత్యలు కానీ అంటువ్యాధులు లాంటివి. అంటే వేరే దగ్గర చూసి మన మైండ్లో తెలియకుండానే, అది మనకు కూడా తెలియకపోవచ్చు, మనం చూసే హత్యలు ఆ ప్రభావం మన మైండ్లో పడుతుంటుంది. నేను ఆ మధ్య ట్యూషన్ చెప్పేవాడిని లాంగ్ బ్యాక్. ఒక నైన్త్ క్లాస్ స్టూడెంట్ వచ్చి రోజు, సార్ ఈరోజు బోర్గా ఉంది సార్, పేపర్లు ఏమి ఇంట్రెస్టింగ్ విషయాలు లేవు అనేవాడు. ఏం లేవు అంటే ఏం ఒక హత్య కూడా లేదు సార్ అసలు అనేవాడు. నేను షాక్ అయ్యేవాడిని, వీడు నైన్త్ క్లాస్ వాడు, వీడికి హత్య లేకపోతే బోరింగ్గా ఉంది అని. అంటే ఒక రకంగా అది వాడికి అది చదివితే ఒక థ్రిల్లు, ఒక హై ఇస్తుంది. సో అలాగా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అంటువ్యాధి దీని మీద యాక్చువల్గా టిప్పింగ్ పాయింట్ అని ఒక వండర్ఫుల్ బుక్ మాల్కోలం క్లాడ్వెల్ అని ఒక లాంగ్ బ్యాక్ రాశాడు. ఆయన రీసెర్చ్ చేసి ఆయన చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా ఆయన మైక్రోసియన్ ఐలాండ్స్లో రీసెర్చ్ చేశారు. అక్కడ ఆత్మహత్యలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకు ఎక్కువ ఉన్నాయని రీసెర్చ్ చేస్తే వాళ్ళు సోషల్ మీడియాలో తర్వాత మీడియాలో వస్తున్న ఆత్మహత్యల నుంచి వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్న దీన్ని ఆయన బయట పెట్టాడు.
హ్మ్.
అట్లాగే డేవిడ్ ఫిలిప్స్ అనే ఒక సోషాలజిస్ట్ కూడా దీని మీద రీసెర్చ్ చేశారు. అంటే ఒక చోట ఆత్మహత్యలు ఎక్కువ అయ్యి మీడియాలో ఎక్కువ వస్తుంటే అది చూసి ఇంకొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా వీళ్ళు రీసెర్చ్ చేశారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు పబ్లిక్గా ఇట్లాంటి హత్యలు ఈ అబ్బాయి చూసి అతని తెలియకుండానే అన్కాన్షియస్గా అతనిలో ఆ కోరిక పెరిగి ఉండే అవకాశం కూడా ఉందన్నమాట.
ఓకే.
అంటే మీడియా మనం ఎంత దీన్ని ఎక్కువగా పబ్లిసైజ్ చేసి లైవ్లు చూపించి ట్వంటీ ఫోర్ అవర్స్ చూపిస్తున్నప్పుడు దాని ప్రభావం చాలామంది వ్యక్తుల మీద పడుతుంది.
హ్మ్.
పడి వాళ్ళు కూడా అలా చేయాలని ఒక ప్రేరేపణ వాళ్ళకి కలిగే అవకాశం ఉంది. దీన్నే కాంటాజియన్ ఎఫెక్ట్ అంటారు. అంటే అంటువ్యాధి లాంటిది, ఇది ఎపిడమిక్, సోషల్ ఎపిడమిక్ అని కూడా పిలుస్తారనమాట.
హ్మ్.
ఆత్మహత్యలు కూడా మనకి తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా ఈ ఎఫెక్ట్ మనకు కనబడుతుంది జాగ్రత్త గమనిస్తే. అంటే కొంతమంది చేసుకుంటే దాని ఇన్స్పిరేషన్ ఇంకొంతమంది చేసుకోవడం, అలాగా ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతాయి ఒకేసారి? రైతుల ఆత్మహత్యల టైంలో కూడా ఈ కంటాజియన్ ఎఫెక్ట్ మనకు కనబడుతుంది.